మరణమే ఉరేసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడుతుంది. ఒక్కొక్కసారి ఒక దగ్గరికి పోతే నీకు ఒక్కరికి ఇస్తే వంద మంది వస్తారన్న యాడు నేను ఇయ్యలేను అంటాడు. ఆఫీస్ నుంచి ఏం ఒత్తిడి వస్తుంటుంది. అప్పుడు ఈ జర్నలిస్ట్ ఏం చేయాలా? వదిలిపెట్టుకోవాలన్నా జర్నలిజం వదిలిపెట్టుకోవాలన్నా ఏం చేయాలి? జీతం రాదు, వీళ్ళు వస్తే అధికారులు ప్రజాప్రతినిధులు ఎవరు మనకు యాడ్లు ఇయ్యరు, మనం వాడుకుంటారు తప్పే మనకు ఆత్మగౌరవం కూడా ఉండదు ఆడ. మరి ఇట్లాంటి బతుకులు మనకు అవసరమా? ఇప్పటికైనా ఒకటి నేను చెప్తా, కనీస వేతనం మన జీతాల కోసం కొట్లాడాలి, మన హక్కుల కోసం కొట్లాడాలి, మన హెల్త్ కార్డుల కోసం కొట్లాడాలి, మన పిల్లల చదువుల కోసం కొట్లాడాలి, మన ఇండ్ల స్థలాల కోసం కొట్లాడాలి, ఇండ్ల కోసం కొట్లాడాలి. కొట్లాడితేనే మన సమస్యలు పరిష్కారం అవుతుంది. ఆ కొట్లాటలు ప్రజలను చేరువ చేసుకుందాం, ప్రజల దగ్గరకు పోయి చెప్పుకుందాం, ఆ ప్రజలను తీసుకొని కొట్లాడదాం.
ఉద్యమాల తొలి పొద్దువని, ఎగిరే ఎర్రని జెండవని, ఎగిరే ఎర్రని జెండవని, భువనగిరి సింధూరమని అలు పెరుగని పాటవే.
అర్హులైన జర్నలిస్టులకు జీతాలు ఇప్పించాలని చెప్పి పదే పదే మళ్ళొక్కసారి యూనియన్ నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నాను. గతంలో నేను చూసిన ముప్పై ఏళ్ళ జీవితంలో ఒక ప్రోగ్రామ్ అవుతుందంటే జర్నలిస్టులకు పిలుచుకొని ఆడ ప్రోగ్రాంకు పిలిచి గౌరవం ఇచ్చేది. జర్నలిస్టుగా రాణించాలనుకున్నాడు జీవితంలో ఆర్థికంగా ఎదగలేడు. దయచేసి జర్నలిస్టులారా ఈ ఆత్మగౌరవంతో బతకండి. ఈ సమాజంలో జర్నలిస్టులకు దాన్ని ఏమంటారు, విలువలు లేకుండా పోతున్నాయి. మీరు ఒక కలిసికట్టుగా ఉండుర్రి, ఆదుకోండి. మీడియా వచ్చిన తర్వాత జర్నలిస్టులకు ఎక్కడ విలువలు లేవు. ఎన్నికలు వచ్చినప్పుడే ఇండ్లు ఇస్తాం, ప్లాట్లు ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం అని చెప్తున్న తర్వాత కూడా ఇప్పటికీ ఇండ్లు లేవు. మొన్న పోయిన ఎన్నికలలో జర్నలిస్టులకు హామీ ఇచ్చి ఉత్త ఉత్త పట్టాలు ఇచ్చారు, ఇప్పటికీ ఇండ్లు లేని పరిస్థితి కొనసాగుతుంది.
ఐదు సంవత్సరాలుగా జర్నలిస్ట్ రంగంలో పనిచేస్తున్నారు, ఇప్పుడు కూడా కొనసాగుతున్నారు.
ఏమంటే
ఈ నేపథ్యంలో ఇప్పటి జర్నలిస్ట్ తరానికి మీరు ఇచ్చే సలహాలు, సూచనలు ఏంటి?
జర్నలిస్టుగా రాణించాలనుకున్నాడు జీవితంలో ఆర్థికంగా ఎదగలేడు, అది మాత్రం గుర్తుంచుకోండి. మీడియా వచ్చిన తర్వాత జర్నలిస్టులకు ఎక్కడ విలువలు లేవు. గతంలో నేను చూసిన ముప్పై ఏళ్ళ జీవితంలో ఒక ప్రోగ్రామ్ అవుతుందంటే జర్నలిస్టులకు పిలుచుకొని ఆడ ప్రోగ్రాంకు పిలిచి గౌరవం ఇచ్చేది. కనీసం ఆత్మగౌరవం కూడా లేని బతుకు. ఇంకొక మాటలకు ప్రభుత్వాలు అధిక ఎన్నికలు వచ్చినప్పుడే ఇండ్లు ఇస్తాం, ప్లాట్లు ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం అని చెప్తున్నారు. ఆశపడి అందరు వస్తున్నారు, నాకు అర్థం కావట్లేదు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇప్పటికీ ఇండ్లు లేవు. మొన్న పోయిన ఎన్నికలలో జర్నలిస్టులకు హామీ ఇచ్చి ఉత్త ఉత్త పట్టాలు ఇచ్చారు, ఇప్పటికీ ఇండ్లు లేని పరిస్థితి కొనసాగుతుంది. మేమంటున్నాం ఇంత ముప్పై ఏళ్ళ సీనియారిటీలో ఒక ప్లాట్ నాకు రాలేదు, ఒక ప్లాట్ కూడా నాకు రాని పరిస్థితి ఉంది. నేను ఎవరు చెప్పుకోవాలి?
అక్షరాలే కడుపు నింపని కాలమొచ్చినాది, ఆదరణకు దూరం అయ్యి దుర్భరమయ్యింది. అక్షరాలే కడుపు నింపని కాలమొచ్చినాది, ఆదరణకు దూరం అయ్యి దుర్భరమయ్యింది. ఆకలి చావుల ఆరాటం, ఆకలి చావుల ఆరాటం, పెన్ను పేపరుతో పోరాటం, జర్నలిస్టులే జననేస్తం, తల వంచనిది మీ నైజం. జెండాలిస్తన్నా మీకు దండమన్నా, సమాజ సేవ చేసే మీకు సలామన్నా, సమాజ సేవ చేసే మీకు సలామన్నా. పల్లె పల్లెను తట్టి లేపుతూ పరుగులు తీస్తావు, పల్లె ప్రగతికై వార్తల నిన్ను మోసుకు వస్తావు, అన్యాయాన్ని ప్రశ్నిస్తూ అండగా ఉంటావు, న్యాయం కోసం నిరంతరంగా నిలదీస్తుంటావు, ప్రజల పక్షమై ప్రతినిత్యం హక్కుల గొంతై నినదీస్తుంటావు. జెండాలిచ్చన్నా నీకు దండమన్నా, సమాజ సేవ చేసే నీకు సలామన్నా, సమాజ సేవ చేసే నీకు సలామన్నా. ప్రభుత్వాలకు ప్రజలకు మధ్యన వారధి వైతావు, నలుదిక్కులా ఉన్న వార్తలను మోసుకు వస్తా. జర్నలిస్టుల బతుకుకు భద్రత కరువైపోయింది, ఆదుకునే ప్రభుత్వాలకై చేతులు చాచిందే. జెండాలిచ్చన్నా నీకు దండమన్నా, సమాజ సేవ చేసే మీకు సలామన్నా, సమాజ సేవ చేసే మీకు సలామన్నా.
మేము ఏడవాలనా, ఎవరి కోసం ఏడవాలి, ఎందుకు ఏడుస్తున్నాం? మేము ఉద్యమాలు చేసిన వాళ్ళం, ఈ తెలంగాణలో తెచ్చిన వాళ్ళము. ఇంకా కాబట్టి అందుకనే మళ్ళీ ఒకసారి అనిపిస్తుంది, పోరాటాలేనేమనిపిస్తుంది. పోరాటం చేసి సాధించుకున్నాం, పోరాటం చేసి తెలంగాణ తెచ్చుకున్నాం, పోరాటం చేసే అనేక హక్కులు సాధించుకున్నాం. తిరిగి జర్నలిజంలో కూడా పోరాటాలు చేస్తేనే మనకు మన హక్కులు మాత్రం మనం సాధించుకుంటాం. అదే కాదు కూడా రాత్రికి రాత్రికి ఏదన్నా చెప్పరాని తగని రోగం వస్తే హాస్పిటల్కి పోతే ఈడ డబ్బులు ఉండయి, ప్రభుత్వం సహకరించదు. తెలిసిందే కదా. ఇట్లా చనిపోయిన చనిపోయిన జర్నలిస్టులు ఎంతోమంది ఉండరు, ఎంతోమంది ఉన్నారు. అందులో అందులో భాగమే నాకు కూడా వచ్చింది కదా. నేను ఒకసారి స్టంట్లు వేసుకున్నా, ఒకసారి బైపాస్ చేసుకున్నా, అప్పుల పాలయ్యి అటై ఇటై. నేను అంటున్న జర్నలిస్టులకు కూడా నేను ఒక ఆదర్శంగా నిలవాలనుకున్న జర్నలిస్టులకు నేను ఒక సూచన చేస్తున్నా, దయచేసి జర్నలిస్టులారా ఈ ఆత్మగౌరవంతో బతకండి. ఈ సమాజంలో జర్నలిస్టులకు దాన్ని ఏమంటారు, విలువలు లేకుండా పోతున్నాయి. మీరు ఒక కలిసికట్టుగా ఉండుర్రి, ఆత్మగౌరవంగా బతుకుంది. ఈ సమాజంలో రాజకీయ పార్టీలే కాదు, పొలిటికల్ పార్టీల ప్రతినిధులే కాదు, మీ వెనుక ప్రజలు ఉండ్రు, ప్రజల పక్షాన నిలబడి కొట్లాడండి. ప్రతి పోరాటానికి అవసరమైతే నీ హక్కు కోసమైనా ఆ ప్రజలే పోరాటం చేస్తారు. ఒదికు యాజమాన్యులు మనకు సపోర్ట్ చేయరు, ప్రభుత్వము సపోర్ట్ చేయదు. ప్రజలే మన దిక్కు, ప్రజల పక్షాన మనం నిలబడాలి, ప్రజలు మన పక్షాన నిలబడతారు. అట్లయితేనే మన అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పి నేను భావిస్తాను. మిత్రులారా, ఇప్పటికైనా కొంతమంది జర్నలిస్టులు మరి ఏ మరి దాన్ని ఏమంటారు, ఎల్లో జర్నలిజం చేసి చేస్తున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇక ఇంకొక దీనంగా దీనమైన పరిస్థితి ఇప్పుడు చెప్పినాక దీనమైన పరిస్థితి, యాడ్ల పేరు మీద, ఆ పేరు మీద, ఈ పేరు మీద ఒత్తిడి తెచ్చి నెల కింద తీయాలి, పండుగకి ఇవ్వాలి, ఇట్లా ఇవ్వాలి అని అనుకుంటున్న క్రమంలో వాడు సావు మరణమే ఉరేసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడుతుంది. ఒక్కొక్కసారి ఒక దగ్గరికి పోతే నీకు ఒక్కరికి ఇస్తే వంద మంది వస్తారన్న యాడు నేను ఇవ్వలేను అంటాడు. ఆఫీస్ నుంచి ఏం ఒత్తిడి వస్తుంటుంది. అప్పుడు ఈ జర్నలిస్ట్ ఏం చేయాలా, వదిలిపెట్టుకోవాలన్నా జర్నలిజం వదిలిపెట్టుకోవాలన్నా ఏం చేయాలి?
కుటుంబం గడవాలంటే రోడ్ ఎక్కాలి, రోడ్ ఎక్కాలంటే ఓ లోగో కావాలి, లోగో కావాలంటే అక్కడ డబ్బులు అడుగుతారు, యాడ్లు అడుగుతారు. ఆడికి పోతే జీతం రాదు. వీళ్ళు వస్తే అధికారులు, ప్రజాప్రతినిధులు ఎవరు మనకు యాడ్లు ఇయ్యరు. మనం వాడుకుంటారు తప్పే మనకు ఆత్మగౌరవం కూడా ఉండదు ఆడ. మరి ఇట్లాంటి బతుకులు మనకు అవసరమా? ఇప్పటికైనా ఒకటి నేను చెప్తా, కనీస వేతనం మన జీతాల కోసం కొట్లాడాలి, మన హక్కుల కోసం కొట్లాడాలి, మన హెల్త్ కార్డుల కోసం కొట్లాడాలి, మన పిల్లల చదువుల కోసం కొట్లాడాలి, మన ఇండ్ల స్థలాల కోసం కొట్లాడాలి, ఇండ్ల కోసం కొట్లాడాలి. కొట్లాడితేనే మన సమస్యలు పరిష్కారం అవుతుంది. ఆ కొట్లాటలు ప్రజలను చేరువ చేసుకుందాం, ప్రజల దగ్గరకు పోయి చెప్పుకుందాం, ఆ ప్రజలను తీసుకొని కొట్లాడదాం. కానీ మనం ఈ యూనియన్లు కూడా నేను ఒకటే చెప్తున్నా, యూనియన్ల నాయకత్వాలు కూడా మారాలి. జర్నలిస్టులు అన్ని సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వంతో కొట్లాడాలి, జర్నలిస్టులకు ఇప్పియాలి. అదేవిధంగా యాజమాన్యాలతో కొట్లాడి ఖచ్చితంగా అర్హులైన జర్నలిస్టులకు జీతాలు ఇప్పించాలని చెప్పి పదే పదే మళ్ళొక్కసారి యూనియన్ నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నాను.
జర్నలిజం చేస్తున్న జర్నలిస్టులకు సమస్యల పరిష్కారం కాకపోగా కేవలం జర్నలిజం చేసే వారికి రోగాల బారిన పడుతున్నారు తప్ప వారి పరిస్థితి మాత్రం ఆగమ్య గోచరంగా ఉంది. ఈ ఈ జర్నలిస్టుల ఈ నేపథ్యంలో జీవిస్తున్న సందర్భంలో జర్నలిస్టులను పట్టించుకునే నాదులే కరువయ్యారు. వారు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అదేవిధంగా జర్నలిస్టులకు ఏదైతే యాజమాన్యాలు ఉన్నాయో టార్గెట్ల పేరుతోటి అనేక ఇబ్బందులు ఎదురు ఎదుర్కోవడంతో పాటు వారిని అనేక ఇబ్బందులకు గురి చేస్తడం కూడా జరుగుతుంది అంటున్నారు. కానీ ఈ నేపథ్యంలో ప్రజల సమస్యలను వెలికితీసి ప్రజల సమస్యలు ఎదుర్కొంటున్న వాటిని ప్రభుత్వానికి తీసుకు ఎదురు తీస్తున్నాం తప్ప మా సమస్యలను, జర్నలిస్టుల సమస్యలను పట్టించుకునే వారే లేరు. జర్నలిస్టులు మరి ఏదైతే ఉద్యమాలు తెలంగాణ గురించి ఉద్యమాలు చేశారో జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం కూడా ఉద్యమాలు చేసే పరిస్థితి అయితే దాపరించిందని తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ ఇప్పటికైనా ప్రభుత్వాలు స్పందించి జర్నలిస్టులను ఆదుకొని జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇచ్చి అటు జన అర్హులైన జర్నలిస్టులందరికీ అక్రిడిటేషన్ ఇచ్చి ఆదుకోవాలని కోరడం జరిగింది. ఏదేమైనప్పటికీ జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలను స్పష్టంగా మనకు వివరించడం జరిగింది.